కార్యాలయం ప్రారంభించి పార్టీ జెండా ఆవిష్కరించిన మంత్రి అనిత మూడు కోట్ల రూపాయలతో వెంకటాపురం గ్రామాన్ని అభివృద్ధి చేశాం గత ముప్పై సంవత్సరాల నుండి నుండి వెంకటాపురం వెళ్ళడానికి రోడ్లు లేదు ఆగస్టు పదిహేను నుండి ఉచిత బస్సు పథకం ప్రారంభం అవుతుంది బస్సులో సిసి కెమెరాలు ఏర్పాటు చేస్తున్నాం మహిళల ఉపాధిపై కూడా దృష్టి పెట్టాం ఎంత మంది పిల్లలు ఉన్నా తల్లికి వందనం ఇచ్చాం సైడ్ సైడ్ కరెంకరడా ఎన్నట్ట గుండు పట్టులా తీసుకుని ఇరవై ఆరు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలు కింద మనకి డబ్బులు పడింది అదేవిధంగా మండలంలో తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు మందికి ఆరు కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయలు ఈ మొదటి విడతలో భాగంగా ఈ రోజు అన్నదాతా సుఖీభావ కింద పడింది ఈ రోజు డబ్బులు పెట్టి మనకి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి రైతు వచ్చిన ప్రతి రైతుని కూడా ఈ రోజు ఇవ్వడం జరిగింది ఈ రోజు ఇచ్చేసిన తర్వాత ఇన్ని ఆలోచన చేసుకోవాలి మీ రక్షణ ఆలోచన చేసుకోవాలి మీ కనువరిత ఆలోచన చేసుకోవాలి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆలోచన చేసుకోవాలి బస్సులు చూసుకోవాలి ఇవన్నీ కూడా ఆలోచన చేసుకొని ఏదైనా ఆ రోజు నాటిచ్చాం కాబట్టి చేయాలి అని ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారి ముందుకు వచ్చి ఆగస్టు పదిహేనో తారీఖున స్వాతంత్ర దినోత్సవం రోజు మీ అందరికీ కూడా ఆ రోజు ఒక కానుకగా ఇచ్చే పరిస్థితి ఈ రోజు కనిపిస్తా ఉంది ఈ రోజు అన్ని విధాలుగా ఈ రోజు మీ అందరికీ తెలిసి ఇంత చెప్పారు గత ముప్పై సంవత్సరాలు రోడ్లేదు ఆ రోడ్డుని ఇంతకు ముందు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు కూడా రోడ్ లేదు చాలా సందర్భాలు మనం పెట్టడానికి ట్రై చేశాం మిగతా అన్నింటి మీద కూడా కాన్సన్ట్రేట్ చేశాం కానీ దాని మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోయాం ఈ రోజు మళ్ళీ అవకాశం వచ్చి మీ అందరికీ ఆ రోజు మాట ఇచ్చాను ఎలక్షన్ క్యాన్వాసింగ్ లో అమ్మ డెఫినెట్ గా మీకు ఆ రోడ్డు వేయిస్తాను అని అటు ఉపరాపల్లి ఆర్కి మాట ఇచ్చాను ఇటు వచ్చి మీకు మాట ఇచ్చాను అందుకే సంవత్సరం లోపే గెలిచిన తర్వాత సంవత్సరం లోపే ఆ రోడ్డు ఇక నాకు చాలా కోపంగా చూస్తాడు అనుకోండి ఈ కార్యక్రమానికి ఎలాగైనా రావాలనే ఉద్దేశంతో ఈ రోజు మళ్ళీ విజయవాడ నుంచి ఇక్కడికి రావడం ఈ కార్యక్రమం మీ అందరినీ చూస్తే మళ్ళీ ఇప్పుడు విజయవాడలో రేపు కొద్ది మీటింగ్ మళ్ళీ నేను అక్కడికి ఎట్ట అంటే ఎందుకు చెప్తానంటే ఈ రోజు నాయకత్వాన్ని బలపరిచే విధంగా Well, I'm gonna get one. ఇంతకు ముందు వ్యవసాయం పని కూడా సబ్సిడీతో ఇచ్చాం ఇందాక ఇచ్చారు సబ్సిడీతో కూడిన మనకి పథకాలన్నీ కూడా దగ్గర దగ్గర సేత్ర వ్యవసాయం కూడా మనం ఈ రోజు ముందు తీసుకొస్తున్నాం ప్రతి మంగళవారం బుధవారం కూడా పొలం పిలుస్తుంది కార్యక్రమాన్ని కూడా చేపట్టి ఈ రోజు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు పంట ఎలా పండించాలని కూడా చెప్తున్నారు సాధారణంగా వ్యవసాయంకి ఏదో మీరు డబ్బులు ఇచ్చేశాము మేము చేసేసాము అని చెప్పి పక్కకి వెళ్ళిపోయే పరిస్థితులు లేవు ఈ రోజు ఎడకా ఇంతకుముందు ధాన్యం కొనుగోలుకి డబ్బులు పడడానికి చాలా రోజులు పడతాయి కానీ ఈ రోజు ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో విత్న్ మూడు నుంచి నాలుగు రోజుల్లో అకౌంట్లోకి డబ్బులు పడే పరిస్థితులు వ్యవసాయానికి చాలా అత్యధిక వనరా సంబంధించిన స్కీమ్ సంబంధించి ఈ రోజు మీ అందరికీ కూడా చెప్పడానికి అదేవిధంగా రైతులకి గవర్నమెంట్ ఏం చేస్తుందనే విషయం మీ అందరికీ కూడా తెలియజేయడానికి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీ ముందుకు రావడం జరిగింది ఈ రోజు ఈ కార్యక్రమాన్ని